మన murali nayak మేము తల్లిదండ్రులు అండి. మన భారతదేశం, పాకిస్తాన్, భారతదేశం మధ్య మన మురళి వీరమరణం పొందినాడు కాబట్టి మాకి బాధాకరం ఉంది, ఒక పక్క గౌరవం ఉంది. ఈరోజు మన గౌతమ్ గారు Solo Boy మూవీస్ murali nayak తల్లిదండ్రుల చేతంతో మేము మాకు ప్రారంభం కావాలని అక్కడి నుండి మనల్ని పిలిపించినాడు. అతను మాట కాదుకోకుండా మేము సంతోషంగా వచ్చినాము. ఆ మూవీస్ మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్కరూ మన ఫ్యామిలీతో చూడాలని మా murali nayak తల్లిదండ్రుల ఆశ, మా కోరిక. ఆ మూవీస్ బాగా హిట్ కావాలని మేము కోరుకుంటున్నామండి. Thanks.
బాధపడకండి. We are always there for you. బాధపడకండి.
అమ్మగారు కూడా ఒక రెండు మాటలు మాట్లాడాలి. ఎందుకంటే as men we can be very strong, అంటే మనం ఎమోషనల్లీ చాలా స్ట్రాంగ్ ఉంటాం. కానీ ఇలాంటి ఒక అమ్మ ప్రతి ఒక్కరికి ఉండాలి. ఎందుకంటే ఒక్కడే కొడుకు, ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా లేరు వీళ్ళకి. 25 ఏళ్ళ కొడుకు అంటే నాకంటే కూడా ఇక్కడ ఉన్న ఎంతో మంది కంటే కూడా వయసులో చిన్నవాడు. అంత మెచ్యూరిటీతోని, అంత దేశభక్తితోని ఒక ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా అంత పోరాటం చేసిండంటే, సో అందుకే మనం ఇక్కడ ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నాం అలాంటి వాళ్ళు ఉండడం వల్లనే. సో వాళ్ళ మదర్ కూడా ఒక రెండు మాటలు మాట్లాడి తన బాధ కానివ్వండి, లేకుంటే తను చెప్పాలనుకున్న ఏ విషయమైనా ప్లీజ్ అమ్మ, మీరు ఎలాంటి సంకోచం లేకుండా ప్లీజ్ చెప్పండి.
హలో, అందరికీ నమస్కారము. నేను మురళి వాళ్ళ మమ్మీ మాట్లాడుతూ ఉన్నాను. మురళి వాళ్ళ మమ్మీ మాట్లాడుతూ ఉన్నాను. అందరికీ నమస్కారము. నాకు తెలుగు సరిగ్గా రాదు. అయితే నేనేం కోరుకుంటున్నానంటే, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ సినిమా మాకు నా కొడుకు అంటే వాడే ఉన్నాడు. నా కొడుకు లేడు కాబట్టి ఇదే కొడుకు నాకు కోరుకుంటా ఉన్నాను. సినిమా అందరూ తప్పకుండా చూడాలని నేను కోరుకుంటా ఉన్నాను. నా కొడుకు చాలా, మేము చాలా బీదోళ్ళము. నా కొడుకు చాలా కష్టపడినాడు. మాకు చూసే మాకు సంపాదించి పెట్టేవాడే వెళ్ళిపోయినాడు. కానీ ఒక పక్క గౌరవం కూడా ఉంది, ఒక పక్క బాధ కూడా ఉంది. ఈ సినిమా తప్పకుండా చూడాలని నేను చాలా కోరుకుంటా ఉన్నాను. తప్పకుండా చూడండి. Thank you. అదే.
జోహార్ murali nayak గారు, భారత్ మాతాకి జై.
మురళి వాళ్ళ చిన్న మామ వచ్చినాడు, చిన్న మామ మాట్లాడు.
మురళి వాళ్ళ చిన్న మామయ్య వచ్చారు, ఆయన ఒక 2 minutes మాట్లాడాలని కోరుకుంటున్నాను. నేను దాని గురించి మళ్ళీ మాట్లాడతాను. కానీ అమ్మ మీరు అన్నట్టు మీకు ఒక్కడే కొడుకు అనుకోకండి. సో నేను మీ బిడ్డలాంటి వాడినే. మీకు జీవితంలో ఎలాంటి సహాయం కావాలన్నా, మీరు ఎలాంటి ఆపదలో ఉన్నా, ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా ఖచ్చితంగా గౌతమ్ కృష్ణ మీ కొడుకు అని మర్చిపోకండి. నాకు డైరెక్ట్గా మీరు కాల్ చేయండి, నేను మీకోసం వస్తా. నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఎప్పుడున్నా కూడా మీరు నాకు తల్లిదండ్రులే. ఎందుకంటే మీరు దేశం గర్వించే కొడుకును కన్నారమ్మా.
మీరు పిలిచింటే తప్పకుండా వచ్చిండేది. మాకు ఇది బెంగళూరు పిలిచినా కూడా మేము అక్కడ క్యాన్సిల్ చేసి ఇక్కడ వచ్చినాము. ఎందుకోసం అంటే మీ గౌరవం కోసము. మాకు కొడుకు అంటే పిలిచినాడు ఇట్లని మేము వచ్చినాము. ఈ సినిమా బాగా తప్పకుండా చూడాలి, ఈ సినిమా తప్పకుండా చూడాలి.
అమ్మా Thank you అమ్మా. అండ్ ఇలాంటి కొడుకులు ప్రతి ఇంట్లో ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అండ్ మన దేశం కోసం మనం ఎంతో అంత సహాయం చేస్తూ ఉండాలి. And you will see the trailer, దాని తర్వాత మనం ఇంకా మాట్లాడదాము. అండ్ అమ్మ ఖచ్చితంగా నేను మిమ్మల్ని పిలిచింది ఎందుకంటే మీ బిడ్డ చాలా గొప్పవాడని చెప్పేసి మళ్ళీ మళ్ళీ మనం జనాలకి గుర్తు చేయాలి. అండ్ మీ బిడ్డని మించిన యోధుడు ఎవరు లేరు ఈ ప్రపంచంలో. ఎందుకంటే అంత చిన్న వయసులో అంత త్యాగం ఎవరు చేయలేరు, ఏ వ్యక్తి చేయలేడు ఈ ప్రపంచంలో. సో అంత గొప్ప వ్యక్తిని కన్నందుకు మీరు చాలా చాలా గొప్పవాళ్ళు. అండ్ మన దేశ సేవ కోసం మీ బిడ్డని పంపించినందుకు మీది చాలా చాలా ధైర్యమైన గుండె. మీరు ఎప్పటికీ అలాగే ఉండండి, చాలా ధీమాతో ఉండండి. నేనున్నా మీకు. Thank you. ఇప్పుడు ట్రైలర్ లాంచ్ అని చెప్పండి, ట్రైలర్ చూద్దాం.
ఇంటికి వెళ్ళాక. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ సతీష్ గారు ఇందాక చెప్పినట్టు చిన్న సినిమా పెద్ద సినిమా అనేది ఏమి లేదండి. ఈ రోజుల్లో సినిమాలో విషయం ఉంటే ఎలా ఉన్నా బాగానే ఉంటుంది. And Gautam, all the best.
చలో.
గౌతమ్ గారి మదర్ ని కూడా వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ అలానే ఫాదర్ ని కూడా వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ అలానే గౌతమ్ గారి బ్రదర్ ని కూడా వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. జగదీష్ గారు, మనోజ్ గారిని కూడా వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. జగదీష్ గారు ప్లీజ్ జాయిన్ the stage అండి. అండ్ అలానే Next we have a Q&A with media అండి. ప్లీజ్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అండ్ మెయిన్లీ వీళ్ళని ఈవెంట్కి పిలవడానికి రీజన్, మా ఈవెంట్కి వాళ్ళు తోడ్పడతారు అన్నది చాలా చిన్న రీజన్ అయితే, వాళ్ళకి మేము ఏ విధంగా తోడ్పడగలం అండ్ murali nayak లాంటి ఎంతోమంది heroes needs to be celebrated, those are the real heroes అని చెప్పేసి నేను సభాముఖంగా అందరికీ తెలియజేయాలని చెప్పేసి వాళ్ళని చీఫ్ గెస్ట్గా పిలవడం జరిగింది. And thank you. And అమ్మ సార్, నేను మీ కొడుకునే అనుకోండి, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఎప్పుడు ఎలాంటి
ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మన గౌతమ్ సార్ హృదయం ఎంత గొప్పదన్నదే మీ అందరికీ తెలుసు. కానీ ముందరికి ముందరికి పేదవాళ్ళకి నా చేతన సాయం చేస్తారని ఎంత గొప్పగా అంటున్నా అంటే నా గుండె సంతోషం అవుతుంది. Thanks sir.
Thank you అండి. యా, మాట్లాడతారా? యా,
జల్ల జల్ల నేను అందరికీ ఒక మాట చెప్పాలని ఉంది. ఇప్పుడు ఎట్లా మాట్లాడినాడు గౌతమ్ సారు, ఇట్లే మురళి కూడా ఇట్లే మాట్లాడేవాడు సేమ్. నేను అనేది రన్నింగ్లో గిన పాస్ గెలిస్తే గిన నాకు ఫోన్ చేసి ఫస్ట్ నాకు ఫోన్ చేసేది, అమ్మ నేను
గెలిచాను,
గెలిచాను నేను ఇట్లానే. సరేలారా బాగానే. ఓడిపోతే గిన మొగమంతా సన్నగా చేసుకునేవాడు. నేను అనేది చూడు బేటా, ఒక దినం గెలుస్తాం, ఒక దినం ఓడిపోతాం మనము, ఇట్లని నువ్వు బాధపడకూడదు బేటా ఇట్లని నేను అనేది.
ఓడిపోతాను.
నాతోనే ఏందన్నా మాట్లాడేదంటే నాతోనే షేర్ చేసేది వాడు. వాలీబాల్ అంటే చాలా ఇష్టం మురళికి. వాలీబాల్లో ఆడినప్పుడు కూడా నాతో ఫస్ట్ గెలిచినా కూడా ఫస్ట్ నాతోనే ఫోన్ చేసేది, అమ్మ నేను గెలిచినాను ఇట్లని. ఏంద్రా గెలిచిండే డబ్బు లేదు మరి ఇట్లా అంటే గిన, అమ్మా నేను డబ్బుతో ఆడలేదమ్మా, నేను డబ్బుతో ఆడను, నా పేరు వస్తుంది చాలు అదే ఇట్లని అనేది. పెద్ద పెద్ద గిఫ్ట్ వచ్చినా వాళ్ళకే ఇచ్చి రావడము. మళ్ళా ఇది గోల్డ్ ఉంటుంది కదా, ఇదేనా రా మురళి ఇట్లా అంటే గిన ఇదేనమ్మా చాలు నాకు ఇది ఇట్లా అనేది వాడు. పెద్ద పెద్ద గిఫ్ట్ అంతా ఇచ్చి కప్పులంట అంతా వాళ్ళకి ఇచ్చి రావడమే ఇంటికి.
ఫ్రెండ్కి ఇచ్చే వాళ్ళ ఫ్రెండ్స్కి ఇచ్చేది.
వాళ్ళకి అందరికీ ఇచ్చేసేది. ఏంద్రా ఇంట్లో అయినా నీ గిఫ్ట్ ఉండిందా ఇట్లా అంటే గిన, ఇట్లా ఆశ పెట్టకూడదమ్మా మనకి. ఈ గిఫ్ట్ ఈ గోల్డ్లో కూడా నాకు చాలా ఆనందంగానే ఉంది ఇట్లా అనేవాడు.
కానీ ఇప్పుడు గౌతమ్ సార్ ఎట్లా మాట్లాడిండాడు, ఇట్లా మురళి గుణం కూడా ఇట్లా ఉండేది. ఉన్నా లేకున్నా కూడా మొగం స్మైల్ ఉండేది. నేను ఇట్లే అనేది, బేటా మన ఇంట్లో గొజ్జు పిసుకన్నా మనం తిందాం కానీ మొగం మీద స్మైల్ ఉండాల ఇట్లని నేను చెప్పేది. కానీ సేమ్ మురళి డైలాగు సేమ్ మాట్లాడినాడు. అదే
అన్నట్లు గొప్పదని. అలాగా మన మురళి కూడా పేదోళ్ళకి సత్యసాయి జిల్లాలో అతని శాలరీ నుంచి నెలకి 17 రూపాయలు పంపించారంట. అది మాకు తెలియదు. అతను అంత్యక్రియలు అయిన తర్వాత వాళ్ళు వచ్చి ఒకరు ఒకరు వచ్చి మాకు చెప్తా ఉంటే అతను డ్రెస్ వేసుకొని బనియాలు వేసుకొని మేముండి, సార్ ఒక ఇద్దరు ముగ్గురు ముసలాలు వచ్చినారు, ప్రాయం పిల్లలు వచ్చినారు, ఈ డ్రెస్సులు మీరు ఎవరు ఇచ్చారంటే ఇట్లా మాకు మురళి అన్న వచ్చినప్పుడు మాకు ఇచ్చిపోతా ఉండే, మీకు తెలిదే సార్ అని. మాకు తెలిదే. అది కాక ఒక నెల శాలరీ నుంచి 17 రూపాయలు అనాథాశ్రమానికి పంపించాడంట మురళి, పంపించాడు అంట. అది అతనికి చనిపోయిన ముందు వాళ్ళందరూ జనాలు వచ్చి చెప్తా ఉంటే మాకు ఎంతో సంతోషం ఉంది, గౌరవం ఉంది. నా కొడుకు ఆడన స్వర్గప్రాప్తి లభాల అందాలని నేను మనసుగా మా తల్లిదండ్రులు మేము కోరుకుంటున్నాం. మీ అందరూ సినిమా ఇండస్ట్రీలందరికీ thanks. మమ్మల్ని పిలిపి పిలిపి
గెలుస్తాడు ఈ సినిమాలో కూడా, తప్పకుండా గెలుస్తాడు, తప్పకుండా చూడాలి అందరూ
మన గౌతమ్ సార్ ఈ cinema solo boy cinema super hit అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కోరుకుంటా ఉన్నాను.
అండ్ సార్ యాక్చువల్లీ నేను ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళే లోపల పంపిస్తా అన్న, మా అమ్మ చూసి ఫోన్ ఇచ్చి నా అకౌంట్లో బ్యాలెన్స్ ఉందిరా ఇప్పటికిప్పుడు చేసేసే స్టేజ్ మీద వాళ్ళకి స్క్రీన్ షాట్ చూపి అని మా మమ్మీ ఫోన్ పంపించింది. 1 minute.
Number
ఎం శ్రీరామ్ నాయక్ గారు 1 lakh rupees transfer through Google Pay.
తమ్ముడు thank you, thank you Raj. Cinema అయ్యాక డబ్బులు వచ్చాక ఇద్దాం అనుకున్నాం. సినిమా రిలీజ్కి ప్రమోషన్ స్టార్ట్ చేయడంతోనే మా వాడు ఇలా స్టార్ట్ చేశాడు. కనక వర్షం కురవాలి, చాలా మందికి మా తమ్ముడు చాలా చేయాలని మేము మనస్ఫూర్తిగా మా సెవెన్ హిల్స్ ప్రొడక్షన్ తరఫున నేను నమ్మే వెంకటేశ్వర స్వామి ఇదిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నా. Thank you so much.